హలో గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది rajyasabha సభ్యులు 3 వచ్చే అవకాశం ఉంది వైసీపీకి. ఆ వైసీపీకి వచ్చేది ఆలీ గారిది ఒకటి, బాలరాజు గారు పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు, అలాగే మైనార్టీ కోటాలో ఆలీ గారికి, ఇంకోటి వైవి సుబ్బారెడ్డి గారికి వచ్చే అవకాశం ఉంది. ఆయన ఉత్తరాంధ్ర సమన్వయకర్తగానే ఉన్నారు వైవి సుబ్బారెడ్డి గారు. ఆయన కూడా లాస్ట్ టైం ట్రై చేశారు. ఆయనకి టికెట్ లేకపోవడంతో పార్లమెంట్కి 2014లో పోటీ చేశారు వైవి సుబ్బారెడ్డి గారు. ఆయన టికెట్ లేకపోవడంతో ఇప్పుడు rajyasabha ఇస్తున్నారని గ్లాసిప్స్ వస్తున్నాయి. అలా అయితే ysrcp 3 ఎంపీ సీట్లని వచ్చి rajyasabha సభ్యులు వచ్చే అవకాశం ఉంది. అట్లానే టీడీపీ నుంచి మొత్తం ఖాళీ అయిపోయింది, ఏమీ లేవు. టీడీపీ నుంచి అవకాశం కూడా లేదు. అలాగే తెలంగాణలో కూడా కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉంటుంది 2. కానీ ఒకవేళ మూడోది పోటీ పెడితే తెలంగాణలో అప్పుడు బీఆర్ఎస్ ఎంఐఎం ఎలాగ పోటీ చేస్తూ సపోర్ట్ చేస్తుంది కాబట్టి అది కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది, బీఆర్ఎస్కి అవకాశం ఉంటుంది. అట్లనే కాంగ్రెస్కి 2 అవకాశం ఉంటుంది. అట్లనే ఏపీకి వచ్చేటప్పటికి మైనార్టీ కోటాలో ఆయనకి హామీ ఉంది కాబట్టి ఆయనకి వచ్చే అవకాశం ఉంది. ఆలీ గారికి, సినీ యాక్టర్ ఆలీ గారు ఉన్నారు కదా, ఆయనకి వచ్చే అవకాశం 100% కనబడుతుంది. అట్లానే బాలరాజు గారికి టికెట్ ఇవ్వరు. అలాగే ఎస్టీలని ముందు మనం చూడాలి కాబట్టి అలా ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది. ఎస్టీ సామాజిక వర్గం నుంచి బాలరాజు గారికి పోలవరం ఎమ్మెల్యే ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది. అక్కడ టికెట్ ఇవ్వనంటున్నారు, అందుకని ఆయనకి వైవి సుబ్బారెడ్డి గారికి ఇచ్చే ఉంది. తర్వాత టీడీపీ నుంచి ఏమీ ఉండవు.